యోబు గారు రాసిన గ్రంథము ఐదో అధ్యాయము పదిహేడవ వచనము చదవండి తల్లి.
దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు,
దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు.
ధన్యుడు. కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను
కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకము.
తృణీకరింపకము.
అంటే ఆయన శిక్షించేటప్పుడు, ఆయన గద్దించేటప్పుడు మనం ఏమి చేయాలో తెలుసా? దానిని తృణీకరించకూడదు, దాని నుంచి పక్కకి వెళ్ళిపోకూడదు, అది నాకు కాదని మనము అనుకోకూడదు. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు. హల్లెలూయా. ఆ గద్దింపును స్వీకరిస్తే అది నాకని నువ్వు అనుకొని, అది నాకని నువ్వు అనుకొని సన్మాన మార్గములో నువ్వు నడుస్తూ ఉంటే ఆయన అంటూ ఉన్నాడు, అలాంటి వాడు ధన్యుడని మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు ఆయన శిక్షిస్తారు, ఎందుకు ఆయన గద్దిస్తారు అనంటే సామెతల గ్రంథము పదవ అధ్యాయము పదిహేడవ వచనం చూడండి తల్లి. సామెతల గ్రంథము పదవ అధ్యాయము పదిహేడవ వచనం చదవండి.
ఉపదేశమును అంగీకరించువాడు
ఉపదేశమును అంగీకరించువాడు జీవ మార్గములో ఉన్నాడు,
జీవ మార్గంలో ఉన్నాడు, గద్దింపునకు లోబడని వాడు
గద్దింపునకు లోబడని వాడు త్రోవ తప్పును.
త్రోవ తప్పును తప్పును.
ఉపదేశమును అంగీకరించిన వాడు అంటే గద్దింపును అంగీకరించిన వాడు జీవ మార్గములో ఉన్నాడు, గద్దింపునకు లోబడని వాడు త్రోవ త్రప్పిపోతూ ఉన్నాడు. అంటే త్రోవ త్రప్పిపోతున్నావు కాబట్టి ఆయన ఏం చేస్తున్నారు తెలుసా? నీకు అనేక పర్యాయములు చెప్తూ ఉన్నారు. అనేక పర్యాయములు పరిశుద్ధాత్మ దేవుడు వాక్యములో నుంచి నీతో మాట్లాడుతూ ఉన్నారు. అయినా సరే నువ్వు నువ్వు పట్టించుకోకపోతే ఆయన ఏమి చేస్తారు చివరిగానంటే నిన్ను గద్దిస్తూ ఉంటారు. ఎందుకు గద్దిస్తారంటే నువ్వు సరైన మార్గములో నువ్వు నడవకుండా ఉంటే ఆయన నిన్ను గద్దించే దేవుడు. దేవాది దేవుడు ఎప్పుడు గద్దిస్తాడు అయ్యా అనంటే నువ్వు దేవాది దేవునిలో నీకు తెలియనప్పుడు ఆయన నిన్ను గద్దించరు. నువ్వు ఐగుప్తులో నివసిస్తున్నప్పుడు ఆయన నిన్ను గద్దించరు, నీ ప్రార్థన ఆలకిస్తారు. ఎప్పుడు గద్దిస్తారు అని అంటే నువ్వు ఐగుప్తు నుంచి విడిపించబడిన తర్వాత, ఎర్ర సముద్రంలో బాప్తీసము తీసుకున్న తర్వాత, నువ్వు ఆత్మను పొందుకున్న తర్వాత, నువ్వు మన్నాను తిన్న తర్వాత, ఆ జలములో ఆ బండలో నీళ్లు నువ్వు త్రాగి ఆయన యొక్క ఆయనతో నువ్వు సంబంధము కలిగి ఉండి కూడా నువ్వు సంబంధం లేకుండా నువ్వు తిరుగుతూ ఉంటే, ఆ మన్నాను పట్టించుకోకుండా, మన్నాను తిని మన్నాను పట్టించుకోకుండా, ఆ జీవజలములు నీరు త్రాగి నాకు పట్టించుకోకుండా, ఆయన వాక్యాన్ని ఆయన ఆత్మను పట్టించుకోకుండా నీ సొంత తెలివితేటలు నువ్వు తిరుగుతూ ఉంటావు చూసావా?
అప్పుడు దేవాతి దేవుడు నిన్ను గద్దిస్తూ ఉంటాడు. హల్లెలూయా. అందుకే ఈయన మాట్లాడుతున్న జీవ మార్గము నుంచి వైదొలిగితే అలాంటప్పుడు ఆయన నిన్ను గద్దించే దేవుడు. ఐగుప్తులో ఉన్నప్పుడు నువ్వు తెలియక పాపము చేసావు, అప్పుడు నేనేమి చేస్తాడు తెలుసా? పాపిని ప్రేమిస్తాడు కానీ పాపాన్ని ద్వేషిస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఐగుప్తు నుంచి బయటికి వచ్చి ఆయన రక్తధారలు నువ్వు కడగబడ్డావో అప్పుడు ఏమి చేస్తారో తెలుసా? ఆయన నిన్ను పాపము చేస్తూ ఉంటే, పదే పదే సార్లు వాక్యానికి వ్యతిరేకముగా నువ్వు తిరుగుతూ ఉంటే, నీ సొంత ఆలోచనతో నువ్వు నడుస్తూ ఉంటే ఆయన ఏం చేస్తారో తెలుసా? నిన్ను గద్దిస్తారు, నిన్ను గద్దిస్తారు. లేఖనము సెలవిస్తుంది, ఎన్నిసార్లు గద్దించిన లోబడిన వాడు హఠాత్తుగా మరణిస్తాడు, హఠాత్తుగా నాశనం అయిపోతాడు. గల కారణం ఏమిటో తెలుసా? ఆయన నిన్ను గద్దిస్తూ ఉన్నాడు, నువ్వు ఆయన వైపు తిరుగుతావని. ఆయన గద్దిస్తూ ఉన్నాడు, మరలా ఆయన మార్గంలోనికి వస్తావని. నువ్వు లెక్క చేయకపోతే ఆయన ఏమి చేస్తాడో తెలుసా? నీ చెయ్య విడిచిపెడతాడు. ఎప్పుడైతే నీ చెయ్యను విడిచిపెట్టాడో నీకు తెలియకుండా మరణంలోనికి వెళ్ళిపోతావు, నీకు తెలియకుండా ఆ సాతాను బంధకంలోనికి వెళ్ళిపోతావు. అందుకే సామెతల గ్రంథకర్త మాట్లాడుతూ ఉన్నాడు, ఎన్నిసార్లు గద్దించిన లోబడిన వాడు హఠాత్తుగా మరణమైపోతాడు. లేఖనము సెలవిస్తూ ఉంది. ఈరోజు మనం ఆ గద్దింపునకు లోబడుతున్నామా? ఈరోజు అనేక అనేక రీతిలుగా పరిశుద్ధాత్మ దేవుడు మన మనతో, మన సంఘముతో, మన కుటుంబాలతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఆ విధముగా ఉండవద్దు. నువ్వు పరిశుద్ధతను కాపాడుకో, విశ్వాసము కలిగి ఉండు, ఉపవాస ప్రార్థనలో ఉండు, ఈ లోకాశలకు వెళ్ళిపోకు, ఈ మూఢనమ్మకాలకు వెళ్ళిపోకు, ఈ లోక ఆచారాలకు వెళ్ళిపోకు అని అనేక రీతిలుగా పరిశుద్ధాత్మ దేవుడు వాక్యములో ఉండి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఈరోజు మనం వింటూ ఉన్నామా? ఈరోజు ఆయన వాక్యానికి విలువగలుగుతున్నామా? ఆయన గద్దింపు మనకు లోబడుతూ ఉన్నామా? తలై కయ్యను అనేక సార్లు దేవాంత దేవుడు అనేక ప్రశ్నలు వేశాడు, ప్రేమగా మాట్లాడాడు, నచ్చ చెప్పాడు. చివరికి ఏమి చేశాడు తెలుసా? గద్దించాడు. గద్దించిన వినలేదు. ఏమని గద్దిస్తున్నాడు తెలుసా? వాకిటకు వెళ్ళకు, గుమ్మం బయట ఎవరున్నారో తెలుసా? సాతానుడు పొంచి ఉన్నాడు, పాపము పొంచి ఉన్నాడు, కాబట్టి నువ్వు వెళ్ళొద్దు అని ఎన్నిసార్లు ప్రేమగా గద్దించినా సరే వినలేదు. వినలేని కారణంగా బయటికి వెళ్ళిపోయాడు. గుమ్మము దాటి బయటికి వెళ్ళిపోయాడు, మందసాన్ని దాటి బయటికి వెళ్ళిపోయాడు, దేవాది దేవుని సన్నిధిని దాటి బయటికి వెళ్ళిపోయాడు. వెంటనే దేవాతి దేవుడు చెయ్య విడిచిపెట్టాడు. విడిచిపెట్టిన తర్వాత కయ్యను మాట్లాడుతున్నాడు, అయ్యో నా పాప భారము శిక్ష ఎక్కువైపోయింది, నేను భరించలేకపోతూ ఉన్నానని మాట్లాడుతూ ఉన్నాడు తల్లి. ఈరోజు మనము ఆయన మాటకు విలువ ఇవ్వగలుగుతున్నామా?
ఆయన మాటకు మనము లోబడుతూ ఉన్నామా తల్లి? ఈరోజు దేవాది దేవుడు ఎందుకు గద్దిస్తాడు? ఎవరిని గద్దిస్తాడు అంటే ఆయన రక్షింపబడిన బిడ్డలను ఆయన గద్దించే అధికారము ఉంది. ఈరోజు నేను స్కూల్లో పనిచేస్తూ ఉన్నాను కాబట్టి నా బిడ్డలను నేను గద్దించే అవకాశము నాకు ఉంది. వాడికి జ్ఞానము వచ్చే విధంగా నేను చదువు చెప్పాలి. అదేవిధంగా ఒక కాపరి అవిశ్వాసులను ఎందుకు గద్దిస్తాడు అని అంటే వారు సన్మైన మార్గములో పెట్టడానికి కాపరి గద్దిస్తూ ఉంటారు. తల్లిదండ్రులు పిల్లల్ని ఎందుకు గద్దిస్తూ ఉంటారు అని అంటే వారు సన్మైన మార్గంలో నడవడానికి, మంచి బుద్ధి కలగడానికి, మంచిగా ఉన్నతమైన భవిష్యత్తులో ఆ మాటలు విని అడు ఎదగడానికి, అభివృద్ధి చెందడానికి ఈరోజు తల్లిదండ్రులు గద్దిస్తూ ఉంటారు. ఈరోజు అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవుడు అనేక రీతిలుగా మనతో మాట్లాడి గద్దిస్తూ ఉన్నాడు. ఎందుకు తెలుసా? నీ మీద ప్రేమ ఉంది కాబట్టి. హల్లెలూయా. నువ్వంటే ఆయనకి ఇష్టము కాబట్టి. ఎందుకు తెలుసా? నువ్వు ఆయన బిడ్డవు కాబట్టి, ఆయన రక్తధారలో ఆయన స్వరూపంలో నిన్ను చేసుకున్నాడు కాబట్టి నువ్వు నరకానికి వెళ్ళిపోకూడదని నీ మీద ప్రేమ పెంచుకొని, అధిక ప్రేమ పెంచుకొని ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? నిన్ను గద్దిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆ గద్దింపుకు నువ్వు లోబడుతూ ఉన్నావా తల్లి? ఆ గద్దింపును నువ్వు పట్టించుకుంటున్నావా? ఆ గద్దింపు అనే మాటలు నీ మనసులో పెట్టుకోగలుగుతున్నావా తల్లి? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు సామెతల గ్రంథకర్త మాట్లాడుతున్నాడు. ఎందుకు గద్దిస్తారంటే నిన్ను జీవమైన మార్గములో నడిపించడానికి ఆయన గద్దిస్తూ ఉంటాడు. ఎప్పుడు గద్దిస్తాడు ఆయన అనంటే ఒకటో తిమోతి రాసిన పత్రిక ఒకటో తిమోతి రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవయో వచనం, మటులు భయపడు నిమిత్తము పాపము చేయు వారిని అందరి ఎదుట గద్దింపుము.
పాపము చేయువారిని అందరి ఎదుట గద్దింపును గద్దింపుము.
ఎవరిని గద్దిస్తారు అనంటే పాపము చేసేవాడిని ఆయన గద్దిస్తాడని లేఖనము సెలవిస్తుంది. మొట్టమొదట ఎవరిని గద్దించాలంటే పాపము చేసేవాడిని గద్దించాలి. ఎప్పుడు పాపము చేశానంటే రక్షింపబడి కూడా, ఆత్మను పొందుకొని కూడా, సంఘము సహవాసములో ఉండి కూడా, ఉపవాసములో ఉండి కూడా, ఆయన వాక్యమును అనుదినము ధ్యానిస్తూ, ఆయన వాక్యమును అనుదినము సహవాసము కలిగి ఉండి వాక్య ప్రకారముగా నడుస్తూ వాడేం చేస్తాడు తెలుసా? పాపము పడిపోతూ ఉంటాడు. పాపమును ప్రేమిస్తూ ఉంటాడు. ఒక పక్కన దేవాది దేవుని వాక్యాన్ని ప్రేమిస్తూ ఉంటాడు, సంఘాన్ని ప్రేమిస్తూ ఉంటాడు, సహవాసములో ఉంటూ ఉంటాడు. మరొక పక్క లోకాన్ని, లోక ఆశలను, ఆ పాపమును, ఆ శరీర జీవపు డంబమును కూడా ప్రేమిస్తూ ఉంటాడు. అలాంటప్పుడు నీకు తెలిసినప్పుడు ఏమి చేయాలో తెలుసా? వాని నువ్వు గద్దించాలి. ఆ రోజు మనం గద్దించగలుగుతూ ఉన్నామా?
నీ పిల్లల కోసం నీకు తెలుసు, నీ రక్త సంబంధాల కోసం నీకు తెలుసు. గద్దించగలుగుతూ ఉన్నావా? నోరు ఇప్పి ఆ విధముగా ఉండకూడదని నువ్వు చెప్పగలుగుతున్నావా తల్లి? ఆయన మాట్లాడుతున్నారు ఏమిటనంటే, ఇతరులు భయపడ నిమిత్తము పాపము చేయువారని అందరి ఎదుట నువ్వు గద్దించాలి. హల్లెలూయా. పలానా వ్యక్తిలో పాపం ఉంది, పలానా వ్యక్తిలో ఆ యొక్క దేవాది దేవుని వ్యతిరేకంగా నడుస్తున్నాడని చెప్పినట్టు నీకు తెలిసినట్లయితే, నీకు వినబడినట్లయితే నువ్వు గద్దించాలి. హల్లెలూయా. అమ్మగారు చేసేది అదే, అమ్మగారు చేసేది అదే. తెలిసినప్పుడు ఏమి చేస్తూ ఉన్నారో తెలుసా? వెంటనే గద్దిస్తూ ఉన్నారు. ఎందుకయ్యానంటే నువ్వు సన్నమైన మార్గములో నువ్వు నడుస్తావని, జీవమైన మార్గములో నువ్వు నడుస్తావని, నీ మనసు మార్చుకుంటావని చెప్పి అమ్మగారేంటి, అయ్యగారేంటి, పరిశుద్ధ ఆత్మదేవుడేంటి, ప్రతి ఒక్కరూ గద్దించేవారే. హల్లెలూయా. ఆ గద్దింపును తీసుకుంటూ ఉన్నావా? అమ్మగారికి నేనే దొరికాను, అయ్యగారికి నేనే దొరికాను, అయ్యగారికి తెలిసిపోయింది నా కోసం, అందుకే వాక్యంలో చెప్తున్నారని అనుకుంటూ ఉన్నారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ నిలబడిన యాజకులు ఏమి చేస్తారో తెలుసా? ఆ యొక్క నీ పాపమును ఆయన తెలియచేస్తూ ఉంటాడు. హల్లెలూయా. అదే విధముగా నాతాను ప్రవక్తను దావీదు దగ్గరికి పంపించారు. ఒకసారి చూద్దాం, చూడండి తల్లి, రెండో సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయం ఏడవ వచనం.
నాతాను దావీదును చూచి, ఆ మనుష్యుడవు నీవే, నీవే ఇశ్రాయేలు
నాతాను దావీదును చూచి, ఆ మనుష్యుడవు నీవే. ఎవరితో మాట్లాడుతున్నారు తెలుసా? ఒక రాజుతో మాట్లాడుతున్నారు. పన్నెండు గోత్రములను పరిపాలించే ఆ యొక్క దావీదుతో మాట్లాడుతున్నారు. ఎవరైనా అంటే నాతాను ప్రవక్త వచ్చి మాట్లాడుతున్నాడు, ఆ మనుష్యుడవు నీవే అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకయ్యానంటే ఒకప్పుడు ఆయన వెలిగింపబడ్డాడు, ఒకప్పుడు ఆయన అభిషేకింపబడ్డాడు, ఒకప్పుడు దేవాది దేవుని ఆరాధించేవాడు, ఒకప్పుడు దేవాది దేవునితో మాట్లాడే అనుభవం కలిగి ఉన్నవాడు, ముమ్మారు ప్రార్థన చేసేవారు, ఏడు సార్లు ఆయన స్తుతించి దావీదు ఏమి చేశాడంటే పాపములో పడిపోయాడు. పాపములో పడిపోయిన వెంటనే ఎవరు చెప్తూ ఉన్నారు? నాతాను ప్రవక్త కంటే పన్నెండవ అధ్యాయం ఒకటో వచనంలో, కావున యెహోవా నాతానును దావీదు యొద్దకు పంపెను, అతడు వచ్చి దావీదుతో ఇట్లా నేను ఏమన్నాడు తెలుసా?
ఇట్లా నేను.
నాతాను ప్రవక్తకి ఎవరు చెప్పారు తెలుసా? పరిశుద్ధ ఆత్మదేవుడు చెప్పారు, ఇదిగో దావీదు పాపములో ఉన్నాడు, దావీదు శాపములో ఉన్నాడు, ఇదిగో చెయ్యకూడని పాపములో ఆ చేస్తూ ఉన్నాడు. అంతేకాదు నిరపరాధి రక్తమును యూరియాను చంపించాడు, నిరపరాధ రక్తాన్ని ఒలికించాడు, అతను శాపములోనికి వెళ్ళిపోతున్నాడు. ఒకప్పుడు జీవ మార్గములో ఉన్నాడు, సనమైన మార్గంలో ఉన్నాడు, కానీ వెళ్ళిన వాడిని గద్దించు, దావీదును నువ్వు గద్దించమంటే నాతాను ప్రవక్త వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఉపమానం ద్వారా అతనికి తెలియజేసి అంటూ ఉన్నాడు, ఆ మనుష్యుడవు నీవే.
వెంటనే దావీదు ఒప్పుకున్నాడు, ఆ మనుష్యుడను నేనే అని చెప్పి ఏమి చేస్తూ ఉన్నాడు తెలుసా? అక్కడ అంటూ ఉన్నాడు ఏమిటంటే పదమూడవ వచనము చూసినట్లయితే ఆయన అంటూ ఉన్నాడు, నేను నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించిన.
నీవు చావకుండినట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను.
హల్లెలూయా అంటూ ఉన్నాడు. నా పాపము నేను తెలుసుకున్నాను, నా శాపము నేను తెలుసుకున్నాను, దేవాది దేవుని వ్యతిరేకంగా నేను తిరిగాను కాబట్టి ఆ పాపములో ఉన్నాను కాబట్టి నా కోసం నీవు ప్రార్థన చేయ. హల్లెలూయా. ఎంత మంచి హృదయం అండి, ఎంత మంచి హృదయం అండి దావీదుది. దావీదు ఏమి చేయొచ్చు ఏమి చేయొచ్చు తెలుసా? ఆ యొక్క నాతాను ప్రవక్తను ఎదిరించవచ్చు, ఆ నాతాను ప్రవక్తను చంపించవచ్చు, కానీ పాపము తెలియచేసిన నాతానును గౌరవించాడు. హల్లెలూయా. లోబడ్డాడు. ఆ పాపిని నేనే, ఆ యొక్క ఆ నిరపరాధ రక్తంలో ఒలికించింది నేనే, నేను ఎవరో తెలియకూడదని నేను పాపము చేశాను, కానీ దేవాతి దేవుడు నీకు తెలియచేశాడు కాబట్టి ఆ పాపం నేను ఒప్పుకుంటున్నానని చెప్పి పరుపు తేలినంతగా కన్నీరు కార్చాడు. హల్లెలూయా. కన్నీరు కార్చడమే కాదు, నాతాను ప్రవక్త మాట్లాడుతున్నాడు, అయ్యా నా పాపము కోసం నువ్వు ప్రార్థన చేయి. ప్రార్థన చేశాడు. దేవాది దేవుడు క్షమించాడు తల్లి. ఈరోజు దావీదు తిరిగినట్లు తిరుగుతూ ఉన్నావా? ఆయన సంఘములో ఉండి, ఆయన సహవాసములో నుండి ఈరోజు నువ్వు ఆ విధముగా నువ్వు తిరుగుతూ ఉంటే, నిరపరాధ రక్తములను నువ్వు చంపిస్తూ ఉంటే, నిరపరాధులను ఇదిగో నువ్వు అవమానపరుస్తూ ఉంటే, నిరపరాధులను నీ నోటి మాట ద్వారా వాళ్ళని చంపుతూ ఉంటే, ఈరోజు దేవాతి దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ విధముగా ఉండవద్దని మాట్లాడుతున్నాడు. స్థనమైన మార్గములో నువ్వు నడిపించడానికి ఈరోజు ఆ పరిశుద్ధ ఆత్మదేవుడు ఆ వాక్యాన్ని నీ ముందు పెడుతూ ఉన్నాడు తల్లి. ఈరోజు ఏమి చేస్తూ ఉన్నావు? రాజు ఆ యొక్క గద్దింపును స్వీకరించాడు. హల్లెలూయా. స్వీకరించాడు. ఈరోజు సనమైన మార్గంలో ఉన్నాడు. అందుకే యాభై ఒకటో దావీదు కీర్తనలో మాట్లాడుతూ ఉన్నాడు, అయ్యా నా పరిశుద్ధత నువ్వు తీసివేయకు ప్రభా, పరిశుద్ధ ఆత్మ నా యొద్ద నుండి తీసివేయకు ప్రభా, నా రక్షణ ఆనందమును నువ్వు మరలా నాకు పుట్టించు ప్రభువా. ఎప్పుడు రాశాడో తెలుసా? నాతాను ప్రవక్త వచ్చి మాట్లాడినప్పుడు ప్రార్థనా పూర్వకంగా ఆ కన్నీటితో ఆ ప్రార్థన చేస్తున్నాడు. ఉపవాసం ఉండి దేవాది దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఎటువంటి జీవితాన్ని కలిగి ఉంటూ ఉన్నావు? లోకాన్ని స్నేహించవద్దు, లోకాశలకు వెళ్ళొద్దు, ఈ శరీరాశ జీవపు డమ్మము ఇదిగో నువ్వు స్నేహము చేయొద్దు, అది వ్యభిచారముతో అని లేఖనము సెలవిస్తూ ఉంటే ఆ లోకముతోనే వ్యభిచారము చేస్తూ ఉన్నావు. దావీదు ఆ యొక్క యూరియా భార్యతో వ్యభిచారము చేస్తున్నట్లు ఈరోజు లోకముతో నువ్వు స్నేహము చేస్తున్నావు, లోక మాటలు మాట్లాడుతున్నావు, లోక సంప్రదాయాలు ఆచరిస్తున్నావు, మూఢనమ్మకములకు వెళ్తున్నావు, ఏదో రకరకములని రకరకాల మనుషుల దగ్గరికి వెళ్ళి ఈరోజు నువ్వు తిరుగుతూ ఉన్నావు. అదేమిటో తెలుసా తల్లి? అది వ్యభిచారము. దావీదు ఒక స్త్రీతో చేశాడు, ఒకేసారి చేశాడు. కానీ వాక్యమును ఎరిగిన నువ్వు, ఆత్మను పొందుకున్న నీవు, పరిశుద్ధ ఆలయంలో నివసిస్తున్న నువ్వు ఏమి చేస్తున్నావో తెలుసా? దినదినము కూడా నువ్వు వ్యభిచారం చేస్తూ ఉన్నావు. ఎన్నిసార్లు గద్దించినా, ఎన్నిసార్లు పరిశుద్ధ ఆత్మ దేవుడు ఈ శరీరాస నేత్రాస జీవుడమని విడిచిపెట్టమని చెప్పినా ఈరోజు నువ్వేమి చేస్తున్నావో తెలుసా? సమయం వచ్చినప్పుడు వాటికి ప్రాధాన్యత ఇస్తున్నావు. సమయం వచ్చినప్పుడు మూఢనమ్మకాలు, సమయం వచ్చినప్పుడు ఆచారాలు, సమయం వచ్చినప్పుడు ఆ సాంప్రదాయాలు నువ్వు పరిగెడుతూ ఉన్నావు. నువ్వేమి చేస్తున్నావో తెలుసా? దావీదు ఒప్పుకున్నట్టు ఒప్పుకోవడం లేదు. నటనా జీవితాన్ని కలిగి ఉంటున్నావు. యాజకులు, యాజకురాలు, పరిశుద్ధ ఆత్మదేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నా సరే అప్పటికప్పుడు పశ్చాత్తాప కలిగి నువ్వు వెళ్తూ ఉన్నావు. సమయము సందర్భం వచ్చినప్పుడు లోకంతో స్నేహం చేస్తున్నావు. తల్లి, ఎవరి రక్తాన్ని ఒలికిస్తున్నావో తెలుసా? కలువరి శిలువలో యేసయ్య నిరపరాధి రక్తాన్ని నువ్వు పదే పదే ఒలికిస్తూ ఉన్నావు. ఆయన గాయంలో రేపుతున్నావు. ఆయన పక్కలో బల్లెపు పోటు నువ్వు పొడుస్తున్నావు. అందుకే నాతాను ప్రవక్త నాతాను ప్రవక్త దావీదు దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నాడు. ఈరోజు పరిశుద్ధ ఆత్మదేవుడు ఈరోజు సంఘంతో మాట్లాడుతున్నాడు. ఏమి చేస్తూ ఉన్నాం? పదే పదే నిరపరాధి రక్తాన్ని మనం ఒలికిస్తూ ఉన్నాం. నీ తలంపులను బట్టి, నీ క్రియలను బట్టి, నీ ఆలోచన బట్టి, నీ నడతలను బట్టి, నీ చేష్టలను బట్టి ఏమి చేస్తూ ఉన్నామో తెలుసా? లోకముతో వ్యభిచారము చేసి నిరపరాధ రక్తాన్ని ఒలికిస్తూ ఉన్నాం. ఇటువంటి పాపము చేసే దేవాది దేవుడు మాట్లాడుతున్నా, వారిని బహిరంగముగా మీరు గద్దించండి. లోబడతారా? సరమైన మార్గంలోనికి వస్తారు. లోబడకపోతారా? అపహాసము చేస్తూ ఉంటారు వారు. దేవాది దేవుని అపహాసము చేస్తూ ఉంటారు, యాజకులను అపహాసము చేస్తూ ఉంటారు, తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మ దేవుని వాక్యాన్ని అపహాసము చేస్తూ ఉంటారు. అపహాసము చేసిన వాడు ఏమి చేస్తాడో తెలుసా? నరకములోనికి వెళ్ళిపోతాడు. ఈరోజు ఎటువంటి అభిప్రాయాన్ని మనము కలిగి ఉంటూ ఉన్నాం? ఈరోజు దేవాది దేవుని నమ్ముకుంటూ ఉన్నాం. అనేక పాప తలంపులు, అనేకమైన ఈ లోకంతో మనం స్నేహం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఎవరిని గద్దిస్తాడు దేవాది దేవుడు మొట్టమొదటి కానంటే పాపము చేసిన వారిని. ఎవరు తెలుసా వీరు? ఇశ్రాయేలు ప్రజలే, రక్షింపబడిన వారే, ఈరోజు ఆత్మను పొందుకున్న వారే, వాక్యమును ఎరిగిన వారే, ఆయన రక్తధారలో కడగబడిన వారే, ఐగుప్తు నుంచి కానానుకు నడిపించబడుతున్న వారే, మన్నాను తిన్నవారే, జలములను రుచి చూచిన వారే. ఈరోజు మనం ఆ విధముగా మనం ఉంటూ ఉన్నామా తల్లి? ఈరోజు దేవాతి దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు దావీదు ప్రవర్తించినట్లు మారు మనసు కలిగి ప్రవర్తించండి తల్లి. ఈరోజు మారు మనసు లేకుండా నువ్వు ప్రవర్తిస్తే, ఇది నాకు కాదు, ఈ గద్దింపు నాకు కాదు అని నువ్వు ఆ యొక్క పరిశుద్ధ ఆత్మదేవుణ్ణి నువ్వు త్రోసి పుచ్చితే లేఖనం సెలవిస్తుంది, ఎన్నిసార్లు గద్దించిన లోబడని వాడు హఠాత్తుగా మరణిస్తాడు.
ఈరోజు హఠాత్తు మరణాలు ఎక్కువైపోయినాయి. ఎందులో తెలుసా? శారీరకంగా చనిపోతూ ఉన్నారు, ఆత్మీయంగా చనిపోతూ ఉన్నారు. గల కారణం ఏమిటో తెలుసా? వాక్యము వినబడుతూ ఉంది, కానీ పరిశుద్ధ ఆత్మదేవుడు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు, హృదయాన్ని తాకుతున్నాడు, హృదయాన్ని గాయం చేస్తూ ఉన్నాడు, పాపాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కానీ అది నాకు కాదు అని కఠిన హృదయము కలిగి ఉంటే ఏమి చేస్తావో తెలుసా? మొదట ఆత్మీయ స్థితిలో నువ్వు చనిపోతావు, రెండవదిగా నువ్వు శరీర విషయంలో నువ్వు చనిపోతావు. అందుకే బ్రతికిన దావీదు గారు ఏమి చేస్తున్నారు? నూట నలభై ఒకటవ దావీదు కీర్తన, నూట నలభై ఒకటో దావీదు కీర్తన ఐదవ వచనం చదవండి తల్లి. నాతాను ప్రవక్త వచ్చినప్పుడు దావీదు గారు మాట్లాడుతూ ఉన్నాడు, నీతిమంతుల్లో
నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము,
నాకు నన్ను కొట్టుట నాకు ఉపకారము, గద్దించుట తైలాభిషేకము, నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక.
వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము, నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక.
చప్పట్లు కూడా దేవాది దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. నాతాను ప్రవక్త వచ్చినప్పుడు ఆ క్షమాపణ కలిగి ఆ హృదయముతో ఆయన మాట్లాడుతున్నాడు, నీతి మంతులు నన్ను కొట్టుట ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము, నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక. హల్లెలూయా. రోజు నువ్వు త్రోసివేస్తున్నావు అభిషేకాన్ని. ఈరోజు ఆ ప్రార్థనను త్రోసివేస్తున్నావా? ఆ పరిశుద్ధాత్మ దేవుని వాక్యాన్ని త్రోసివేస్తూ ఉన్నావా తల్లి? ఎందుకు ఈయన ఈ విధముగా మాట్లాడుతున్నారు? నీతి మంతులు నన్ను కొట్టిన నాకు ఉపకారము, ఉపకారము చేశాడు నాతాను ప్రవక్త వచ్చి. ఏమిటి ఉపకారం తెలుసా? ఆయన మాట్లాడుతున్నారు, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. హల్లెలూయా. అభిషేకము పోయే పరిస్థితిలో, అభిషేకాన్ని పోగొట్టుకునే పరిస్థితిలో దావీదు దగ్గరికి ఎవరును ఎవరు వచ్చారంటే నాతాను ప్రవక్త వచ్చి మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నీ అభిషేకము పోతుంది, జాగ్రత్త. నీ రక్షణ వస్త్రము పోతుంది, జాగ్రత్త. నీ పరిశుద్ధత పోతుంది, జాగ్రత్త. ఒకప్పుడు సమూయేలు ప్రవక్త వచ్చి నిన్ను అభిషేకించాడే, నువ్వు శక్తిని పొందుకున్నావే, నువ్వు బలము పొందుకున్నావే, ఎలుగుబంటిని చంపేవే, సింహాన్ని చంపేవే, ఇదిగో గొలియాతును నువ్వు చంపగలిగేవే, అటువంటి అభిషేకాన్ని నువ్వు పోగొట్టుకుంటావు, జాగ్రత్తగా అని చెప్పి చెప్పిన వెంటనే రచించిన ఆ కీర్తన అది. హల్లెలూయా అంటూ ఉన్నాడు. అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక.
త్రోసివేయకుందునుగాక.
హల్లెలూయా. ఎందువల్ల త్రోసివేయలేదు తెలుసా? గద్దింపును స్వీకరించాడు కాబట్టి. ఆ గద్దింపును, ఇది నా కోసమే, ఆ మనుష్యును నేనే, ఆ పాపిని నేనే, ఆ యూరియాను చంపించింది నేనే అని చెప్పి ఒప్పుకున్నాడు కాబట్టి అభిషేకాన్ని దేవాతి దేవుడు దావీదేమో ఉంచాడు. హల్లెలూయా. అందుకే ఆయన అంటూ ఉన్నాడు, అయ్యా రక్షణ ఆనందము నా నుంచి తీసివేయకు ప్రభువా. అయ్యా పరిశుద్ధ ఆత్మను నా యొద్ద నుంచి తీసివేయకు ప్రభువా. అయ్యా ఇదిగో నా అభిషేకాన్ని నా యొద్ద నుంచి తీసివేయకు ప్రభువా. ఎందుకు తీసివేయలేదు తెలుసా? పాపాన్ని ఒప్పుకున్నాడు, గద్దింపును స్వీకరించాడు. ఆ మనుష్యుడు నేనే అన్నాను కాబట్టి ఆ అభిషేకాన్ని దావీదు నుంచి తీసివేయలేదు తల్లి. హల్లెలూయా. ఈరోజు ఏ విధముగా ఉంటూ ఉన్నావు? ఏమ్మా అక్కడ కూర్చోబెట్టి స్వస్థత పొందేసుకుంటాడు. అక్కడ కూర్చోబెట్టు, అక్కడ కూర్చోబెట్టు. కంగారు పడొద్దు, దేవాదేవుని స్తుతించు. ఏమీ చేయ అవసరం, దేవదేవుని స్తుతించు. వాక్యం వినండి ముందు. దేవదేవుని స్తుతించు, వాక్యం ఉంటూ స్తుతించు, వాక్యం ఉంటూ స్తుతించు. ఏం కాదు బాబుకి. యేసు అధికారముల ఆ జీవము అతనిలో ఉండునుగాక, ఆ యొక్క ప్రాణం అతనిలో ఉండునుగాక. యేసు రక్తాన్ని బిడ్డ మీద ఉంచుతున్నాను, దేవదూతలను కావలి ఉంచుతున్నాను, యేసు రక్తాన్ని ఆ చుట్టూ ఉంచుతున్నాను. హల్లెలూయా, ఆమేన్. దేవాతి దేవుడు ఎందుకు దావీదు నుంచి అభిషేకాన్ని తీసివేయలేదు తెలుసా? గద్దింపును స్వీకరించాడు కాబట్టి. హల్లెలూయా. ఈరోజు నువ్వు స్వీకరిస్తూ ఉన్నావా? ఈరోజు ఈ వాక్యము నా కోసమే, ఈ గద్దింపు నా కోసమే. పలానా పాపములో ఉన్నాను కాబట్టి దేవాది దేవుని ఎరిగి ఉండి కూడా ఈ అన్యాయం చేస్తూ ఉన్నాను, దేవాది దేవుని ఎరిగి కూడా అక్రమం చేస్తున్నాను, దేవాది దేవుని ఎరిగి ఉండి కూడా దేవాది దేవుని వ్యతిరేకంగా నేను నడుస్తూ ఉన్నానని చెప్పి నీకు తెలియజేసినప్పుడు నువ్వు ఒప్పుకుంటూ ఉన్నావా తల్లి? నువ్వు ఒప్పుకుంటే ఆయన కనికరించే దేవుడు. నువ్వు ఒప్పుకుంటే నీ అభిషేకాన్ని తీసివేసే దేవుడు కాదు. నువ్వు ఒప్పుకుంటే నీ రక్షణను తీసివేసే దేవుడు కాదు. నువ్వు ఒప్పుకుంటే నీ ఆశీర్వాదాన్ని తీసివేసే దేవుడు కాదు. హల్లెలూయా. దేవాతి దేవుడు. మరి దావీదు గారి నుంచి ఆ సింహాసనం వెళ్ళిపోతుంది, ఆ అధికారం వెళ్ళిపోతుంది, ఆ అభిషేకం వెళ్ళిపోతుంది, ఆ పరిశుద్ధత వెళ్ళిపోతుంది. కానీ మరలా పొందుకోవడానికి గల కారణము, మరలా సింహాసనం ఎక్కడానికి గల కారణము, మరలా యొక్క అధికారం ఎక్కడానికి గల కారణం ఏమిటో తెలుసా? తన తప్పును తాను తెలుసుకున్న గద్దింపును స్వీకరించాడు కాబట్టి. హల్లెలూయా. ఎవరు స్వీకరిస్తూ ఉన్నావా? గద్దింపును స్వీకరించలేదు సౌలు. దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఏమిటో తెలుసా? సౌలు నుంచి తీసివేసే సింహాసనాన్ని దావీదు నీకు నేను ఇచ్చాను. హల్లెలూయా. ఎందుకు దావీ ఎందుకు సౌలు నుంచి తీసివేశాడో తెలుసా? సమూయేలు ప్రాప్త వచ్చి మాట్లాడినప్పుడు, గద్దించినప్పుడు సౌలు మహారాజు మాట వినలేదు తల్లి, గద్దింపునకు లోబడలేదు. గద్దింపుకు లోబడిన దావీదుకి సింహాసనాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఈరోజు లోబడితే నీ ఆశీర్వాదమే. ఈరోజు లోబడితే నువ్వు పరిశుద్ధాత్మను పొందుకుంటావు. ఈరోజు నీ పాపాన్ని ఒప్పుకొని, నీ శాపాన్ని ఒప్పుకొని, ఈ లోకంతో స్నేహము చేయకుండా, నిరపరాధి అయిన యేసే రక్తాన్ని మరల మరల ఒలికించకుండా ఈ వాక్యాన్ని విని మనసు మార్చుకుంటే ఈరోజు దేవాతి దేవుడు నీ అభిషేకాన్ని నీకు ఇచ్చే దేవుడు. హల్లెలూయా. మొట్టమొదటిగా ఎప్పుడు ఎవరిని గద్దిస్తాడు దేవాతి దేవుడు అంటే పాపము చేసేవారిని గద్దిస్తాడు.